అందరికీ నమస్కారాలు. ఇవాళ అమరావతి రైతు జేఏసీ అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో CRDA Commissioner గారికి మెమోరాండం ఇవ్వడానికి వస్తే, మరి కమిషనర్ గారికి ఏదో పాపము పళ్ళు నొప్పో కాలు నొప్పో జలుబో ఏదో వచ్చిందని చెప్పి ఆయనే ఆప్షన్ చెప్తా ఉన్నాడంటే ఈ ప్రభుత్వం తప్పించుకొని తిరుగుతూ ఉంది, దొంగ మాదిరి పారిపోతా ఉందని చెప్పడం తప్ప మరొకటి కానే కాదు. ఎందుకంటే మే నెలలో రెండు వేల ఇరవై మూడు మే నెలలో మే ఒకటవ తేదీ నాడు వాళ్ళ కౌలు చెల్లించాలి. ప్రతి ఏటా కూడా గతంలో చెల్లించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రకంగా ఇవ్వకుండా ఇవాళ రైతులందరినీ ఇబ్బందులు పెట్టడమే కాకుండా వాళ్ళతో అర్జీ తీసుకోవడానికి కూడా వారు ఇష్టపడడం లేదు. నాకు తెలిసినంతవరకు భారతదేశంలో ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు అక్కడక్కడ ఇబ్బందులు పడ్డారు, కానీ కానీ మన అమరావతి రైతులు పడినంత ఇబ్బంది మాత్రం ఎవరూ పడలేదు. ఈ అమరావతి రైతుల పైన కేసులు పెట్టారు, జైళ్ళకు పంపారు. ఇవాళ అమరావతి రాజధాని లేకుండా చేయడానికి అనేక రకాల కుట్రలు చేశారు. ఒక మోసగాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం వల్ల ఇవాళ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, అమరావతి రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే కౌలు చెల్లించాలి. తక్షణమే కౌలు చెల్లించడమే కాదు, స్పష్టంగా అమరావతి రాజధానిగా ఉంటుందని ప్రకటన చేయాలి. ఆ రకంగా ప్రకటన చేయకుండా మూడు ముక్కల ఆట ఆడద్దు. మూడు రాజధానుల పేరుతో మోసం చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నీకు మూడు మాసాలు మాత్రమే టైం ఉంది. మూడు మాసాల అనంతరం నీవు ముఖ్యమంత్రిగా ఉండవు. ప్రజలందరూ కూడా నిన్ను చీకొడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా రోడ్డెక్కారు. అమరావతి రైతులు కూడా నాలుగేళ్లుగా పోరాటం చేస్తా ఉన్నారు. నిన్ను ఓడించేంత వరకు కూడా ప్రజలందరూ కూడా సమాయత్తమైపోయారు. కనీసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని రైతులకు క్షమాపణ చెప్పి వాళ్ళకి ఇవ్వాల్సిన కౌలంతా కూడా తక్షణమే చెల్లించాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.